ఏముందిరా నీ లైఫ్ లో దరిద్ర డ్రమ్స్ వాయిస్తే సముద్రాన్ని చాప మిగిందట అలా ఉంది మరదలు కూడా మిడిల్ ఫింగర్ చూపించిపోతే ఎన్న బేబీ లైఫ్ లో స్పార్క్ స్పార్క్ లిఖిత నేను తాగలేదు సార్ మౌత్వాష్ కోసం కొంచెం శానిటైజర్ యూజ్ చేశా అభి తాగుబోతి పాత్ర సారో కుప్పలు గిడ్ పోవాలి సారో ఊదిపోవాలా హే నేను తాగలేదు సారు తాగలేదు అది చెప్పాల్సింది నేను ఊదు కంప్ ఇక్కడ దాకా వస్తుంటే తాగలేదంటే స్వామి ఈ పక్కది భాస్కర్ గారు ఏం సార్ డ్యూటీలో ఇంటికి వెళ్ళరా ఎవరమ్మా వచ్చే మిషన్ ఏమో డూ దేసి వెళ్ళిపోతాం ఓ అయిపోద్ది మీరు ఎందుకండి ఊతటం డ్రైవర్ రమ్మనండి డ్రై కార్లో ఉన్నది డ్రైవర్ కా సార్ మా మేడం గారు ఎక్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్ లిఖిత్ గారు మోహంతి ఎనీ ప్రాబ్లం మేడం మేడం ప్రాబ్లం ఏం లేదండి మీరు కూర్చోండి నేను మేనేజ్ చేస్తాగా ఎందుకు మోహంతి లెట్ దెం డు ద డ్యూటీ చెక్ చేసుకోండి మీరు పీలుస్తున్నారు ఓదాలి రియలీ స్వామి సేమ్ మిస్టేక్ మీరు సక్ చేస్తున్నారు బ్లో చేయాలి సార్ మూడు వందలు కొట్టేసింది సార్ ఎంత షూర ఒకటి

मीरे कदा मीरे कदा ओपको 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 नोपको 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 नहीं मम्मो मम्मो मोटी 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 नोपको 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 नोपको

ఏదో ఒకటి చెయ్యి మోహన్ ఏమీ చెయ్యలేమండి మోహంతి వల్ల కాలేదంట ఇంకెవడి వల్ల కాదు మోహంతి ఏంటి మోహంతి మేడం సార్ ఆడపిల్లని ఆడపిల్ల అని ఎందుకంటారో తెలుసా ఆడపిల్ల కాబట్టి ఫెమినిస్ట్ ఓమనైజర్ మరి అలాంటి ఆడపిల్ల ఈడని చేస్తుంది సార్ మిషన్ మూడొందలు చూపిస్తుంటే ఏం మాట్లాడుతున్నారా మరి అదే మిషన్ నా తాను ఎందుకు చేయలే ఆ వాయ్ నిన్ను మాత్రం మాత్రం రే సార్ మిషన్ రైట్ అయితే నన్ను వదులు రాంగ్ అయితే ఆమె వదులు వేయాలా రైట్ రాంగా నేనే రైట్ రా మిషన్ ఏ రాంగ్ ఏంటట ఏంటటో చెప్పు ఏంటంటో సార్ అర్జెంట్ గా ఉప్పల్కి వెళ్ళాలి ఇంటర్ మామూలుగా మాట్లాడుతున్నాం యాక్చువల్గా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ ని తాగ్బో క్యారెక్టర్ వస్తే ఎలా చేయాలని ప్రాక్టీస్ చేశా బాగా చేశానా సార్

ఆ అమ్మాయి తప్పు ఉండాలి తప్పక తాగిందేమో నాన్న ఏమైనా సరే అమ్మాయి నా కోడలు ఇన్నాళ్ళు గాల్లో మేడలే కడుతున్నారు అనుకున్నారు ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు చబాష్ వాస్తవికత అనేది ఒకటి ఉంటుంది తెలుసా తెలుగులో రియాలిటీ కదమ్మా తెలుసు నాన్న హై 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 ఏం చేద్దామన్నా ఇప్పుడు అనుద్దామా ఆ మై ఐటీ ప్రాబ్లమ్ క్లియర్ చేసి లైన్ లో పెట్టేస్తా రెస్పాండ్ చేశారా లేదండి ఏదో ఒకటి చెయ్యి మోహంతి ఐ డోంట్ వాంట్ టు చూసుకుంటాను కదా డోంట్ వర్రీ డిడ్ హి రిప్లై టు ది మెసేజ్ వాట్సాప్ వాయిస్ నోట్ పెట్టాను ఆ చూసుకుంటా వాట్ ఇస్ రాంగ్ విత్ సర్ ఇట్ ఇస్ క్లియర్లీ మెన్షన్డ్ ఇన్ ది రూల్స్ బుక్ సర్ అపి నాడే ముచ్చారు వీడేంటి ఇక్కడ మోహంతి గారు మీరు కూడా వచ్చారా నేను కూడా ఏంట్రా సర్ప్రైజింగ్ సో హ్యాపీ టు సీ యూ సార్ గొప్ప ఉండి పంపామమ్మా ఫైల్స్ తో రాకుండా రూల్స్ తో చంపేస్తున్నాడు అన్నీ పర్ఫెక్ట్ గానే అడుగుతున్నాడు అనుకో ఇదంతా కాదు కానీ నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మీకు ఎంత టైం కావాలో చెప్పండి దాన్ని బట్టి డిసైడ్ చేస్తా సార్ వన్ మినిట్ సార్ పర్ఫ్యూమ్ మార్చారా బాగుంది ఆ నైస్ డియర్ హే చెవులకి పెద్ద పెద్దగా ఉన్నాయి అది సరే ఎంత టైం కావాలి మినిమం త్రీ మంత్స్ కావాలని మేడం అడుగుతున్నారు సార్ కకుతి పడి ఎక్కడ టెన్ డేస్ అడుగుతారో అనుకున్నా అడుగుంటే ఏమైం లేదు సార్ ఎఫిషియన్సీ కాదు వెదవురు అని రిక్వెస్ట్ క్యాన్సిల్ చేసేవాడిని ఓ మహంతిన్నా రూల్స్ తో కాదు ఫైల్స్ తో వస్తాం సార్ త్రీ మంత్స్ అభి కూర్చోబమ్మా

ఫీల్ అవుతారు ఇట్ట ఇది సరే కానీ మన రౌడీ దేవరకొండ రష్మిక సంగతి ఏంటి వీడియో మన నేషనల్ క్రైర్ ఫాలో అయిపోతా ఉంటుంది కానీ ఫొటోస్ మాత్రం సోలో గానే పెడతాడు పిన్ని అసలు ఏమనుకుంటున్నాడ్యాతను తగ్గేదేలే అది కాదు అబ్బాయి ఆ విజయ నిర్మల గారు అబ్బాయి నరేష్ గారు ఈ వయసులో లవ్ ఏంటి నోటి ఇదంతా తర్వాత సంగతి మనవుడు సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ లో నువ్వు చేస్తున్నావా ఆ ముందే రెండు రోజులు వెనక నుంచి ఎలా ఉంటుంది సినిమా బంగారం ఒకటి చెప్పను ఐ లవ్ యు చెప్పాను విందా లేదా మా హౌల్ సూట్ కాదు లేదు బాగా భోజనం పెట్టి బేటా కూడా ఇస్తున్నారు డూ ఫెస్టివల్ ఏంటి మహంతి ఇది నువ్వు వాడిని రికార్డింగ్ డాన్స్ కి పేమెంట్ నీ సినిమా వాళ్ళు ఇప్పుడు డబ్బులు లేకుండా చేయనట్టు కదా నీ జీవితంలో ఇంత బేటా ఎప్పుడు చూసుండవు కదా అందరూ హ్యాపీయా అబ్బో చాలా అది చాలు అయితే అదే నా పేమెంట్ ఏ మాట కా మాట నీలో చాలా పెద్ద జోకర్ ఉన్నాడ్రా మళ్ళీ గుచ్చేసా మోహంతి రేపు పొద్దున అదే విషయం వేయాలి గుడ్ నైట్ మీ బాయ్ ఏపి సార్ వెనకెళ్ళు ఈ మాస్క్ లో ఎవరెక్కడ ఉంటే ఏంటి సార్ అవన్నీ నీకు చెప్పాలిరా ఓకే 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 సార్ రే బడ్డీ రారా సాల్ గాని నువ్వు నా ఒకరా బడ్డీ అబి ఫ్రేమ్ అవుట్ ఇప్పుడు ఏం చేశాను సార్ నీ కోసం ఎవరో వచ్చారా మేరే కోసం హూ ఇస్ ఇట్ అబ్బో ఐ లవ్ యూ చెప్పి తప్పు చేశానా పర్ఫార్మెన్స్ ఆపి మాస్క్ తీ నన్ను మీ వాళ్ళు జోకర్ అనుకోవడంలో తప్పేం లేదండి సారీ నిన్న రాత్రి జరిగిన దాని గురించి నాకు ఇందాకే తెలిసింది అదంతా మా పెద్దనాన్న చేసిన పని ఆ పాతికి వేలు కూడా ఆయన ఇచ్చింది ఎక్స్పెక్ట్ చేశా అంత చీప్ గా ఉంటారు కనీసం ఒక లక్ష రెండు లక్షలు పడేస్తారు కదా అందుకే నేను కూడా తీసుకోలేదు మీరు తాగినప్పుడే బాగుంటారండి ఏమండి మీరు చీర కట్టుకుంటేనే బాగుంటారు మీకు ఎలా చెప్పాలి నాకు ప్రతి క్షణం మిమ్మల్ని ఫిజికల్ గా కనవాలనిపిస్తుంది కానీ కలిస్తేనేమో టెన్షన్ చెట్లు అంతెందుకు మీకు నిజం చెప్పనా ఇట్లాంటి నీకు దండం పెడతా ఆపే ఆపే గోల్డ్ అండ్ పండ్లు ఉన్నాయి బిల్ కట్టు అవును ఆ సారీ ఏదో ఫోన్లో చెప్తే అయిపోయింది కదా ఇంత దూరం ఎందుకు వచ్చారు మీకు కూడా నాతో ఫిజికల్గా కలవాలనిపించిందా కథలు ఆపి ముందు నిజం చెప్పు ఆ పిల్ల నీకు పడింది ఆ పిల్ల నాకు పడ్డం యాక్సిడెంట్ అయ్యి మా నాన్న హాస్పిటల్ పడ్డం రెండు ఒకేసారి జరిగాయి